అరే అచ్చం ఇది వాల్పేపర్లా ఉందే అనుకుంటున్నారా కాదు నేను హ్యాండ్తో స్టెన్సిల్తో వేసిన పెయింటింగ్ వాల్ డెకర్ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ ఐ ఛానల్ సో ఇక్కడ చూస్తున్నారు కదా ఏషియన్ పెయింట్స్ మనం వాల్ డెకర్ పెయింట్ వేయడం జరిగింది అది ఏషియన్ పెయింట్లో సో దీనికి కావాల్సింది బేస్ కోర్టు రాయల్ మోషన్ వేయడం జరిగింది టాప్ కోర్టు స్టెన్సిల్ ఉంది కదా ఈ డిజైన్ మొత్తం వాల్పేపర్ లాగానే ఉంటుంది అలాంటి మనము జరిగింది ఇది ఎలా వేసాను ఏంటి అనేది మన వీడియో సో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోద్దు సో ఇక చూసేద్దామా సో ఫ్రెండ్స్ ఇక్కడ చూపిస్తున్నాను కదా ఇది ట్రే అండి ఈ ట్రేలో మనం పెయింట్ చేసుకొని మనం చేసుకోవాల్సి ఉంటుంది దీనికి వాడింది రాయల్ ఎంబల్షన్లో ఎయిట్ త్రీ ఎయిట్ ఫోర్ కోడ్ నెంబరు దానికి ట్రే తర్వాత ఒక దో ఇంచ్ బ్రెష్ కావాలి తర్వాత ఒక రోలర్ ఇక్కడ చూస్తున్నారు కదా ఆ రోలర్ ఓకే ఏమంటే డస్ట్ స్టెన్సిల్ కిట్ అండి ఇది ఇది వచ్చేసి మనకు ఏషియన్ పెయింట్స్లో ఇది రాయల్ ప్లే వాల్ ఫ్యాషన్స్ అంటారు ఇది మనకి మార్కెట్లో దొరుకుతుంది పెయింట్ షాపుల్లో సో ఇక్కడ స్టెన్సిల్ ఇదే అండి ఈ స్టెన్సిల్ మనం అక్కడ మెన్షన్ చేస్తున్నాము అది వన్ బై వన్గా ఎలా వేస్తున్నాము ఏంటి మీరు చూసి మీరు కూడా వేసుకోవచ్చు నేను ఎలా అందుకే మీకోసం అని చెప్పేసి నేను స్టెన్సిల్ ఎలా చేయాలి అని చూపిస్తున్నాను సో అయితే ఒక స్టెన్సిల్ అయితే వేయడం జరిగింది ఇది వేయడం చాలా కష్టం అండి ఇప్పుడు ట్రేలో ఇలా వేసుకొని ఇలా వేసుకోవాలి మనము వన్ బై వన్గా ఓకే చూస్తున్నారు కదా జస్ట్ మనం ఒక స్టెన్సిల్కి వచ్చేసి టేప్ అంటించుకోవాలి లెఫ్ట్ రైట్ నాలుగు వైపులా వేసుకొని తర్వాత దానికి అక్కడ అంటించుకొని వన్ బై వన్ మనం ఈ కిట్ అనేది వాడాల్సి ఉంటుంది ఈ కిట్లో వచ్చేసి ఒక త్రీ పేపర్స్ వస్తాయి ఆ స్టెన్సిల్స్ అవి మనం వన్ బై వన్గా వేసుకోవచ్చు చూస్తున్నారు కదా ఇది చాలా హార్డ్ వర్క్ అంటే మనకు అక్కడ ఏ సింబల్ లాగా ఉంటుంది కదా ఆ సింబల్స్ అన్ని మనం జాగ్రత్తగా చూసి వేసుకోవాల్సి ఉంటుంది అంటే ఒకటి వన్ వేసామన్న తర్వాత నెక్స్ట్ అది డ్రై అవ్వాలి డ్రై అయ్యాక మళ్ళీ తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొక ఆస్టెన్స్ మళ్ళీ అక్కడ పక్కన పెట్టుకోవాలి ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసుకుంటూ జాగ్రత్తగా లెఫ్ట్ తర్వాత పైన అది ఎలా ఒకదానికి ఒకటి జాయింట్ ఉందా లేదా అట్లా చూసుకోవాల్సి ఉంటుంది పక్కపక్క చిన్న గ్యాప్లు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు గ్యాప్లు వస్తే అది మళ్ళీ టచ్ అప్ చేసుకోవాల్సి ఉంటుంది స్ప్రెడ్ అవుతుంటుంది స్ప్రెడ్ అయినప్పుడు ఇట్లా మనం జస్ట్ ఇది బేస్ మనం ఇప్పుడు పేస్ట్గా మనతో ఎంచుకోవాల్సి ఉంటుంది అది మనం ఒక టచ్ ఆఫ్ చేసుకుంటే వస్తుంది చూస్తున్నారు కదా ఒక ఆఫ్ అయ్యిందండి ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఒక త్రీ అవర్స్ అట్లా మనకి వర్క్ చేయడం జరుగుతుంది ఫుల్ ఎక్స్పర్ట్ అయితే ఒక వన్ అవర్ చేసుకోవచ్చు లేదంటే ఫస్ట్ టైం చేసినట్లయితే వన్ డే గిట్లంగా పడుతుంది నేను అది గ్యారెంటీ చెప్పగలుగుతాను సో ఇక మీరు కనుక మీ ఇంట్లో ట్రై చేసుకోవచ్చు ఇలాంటి స్టెన్సిల్స్ చాలా రకాలు మనకు ఏషియన్ పెయింట్స్లో దొరుకుతూ ఉన్నాయి అది మీరు కనుక మీరు తెచ్చుకొని ఇలాంటి వీడియోలు నేను ఎలా మెన్షన్ చేస్తున్నాను దీనికి ఎలా పెయింట్ వేస్తున్నాను అని చూసి మీరు నేర్చుకోవచ్చు అండి సో ఇప్పుడు చూస్తున్నా కదా నేను ఇప్పుడు టేప్ అలా పెట్టానండి పెట్టేసి ఆ ట్రేలో ఇందాక పెయింట్ అలా తీసుకున్నాను తీసుకున్న తర్వాత జస్ట్ రోల్ చూస్తున్నారు కదా స్ప్రెడ్ అవ్వకుండా జాగ్రత్తగా మనం లెఫ్ట్ హ్యాండ్ నేను లెఫ్ట్లో పెట్టేసి ఇక టైట్గా రోలర్తో పైనుంచి కిందికి రోల్ తీసుకుంటున్నాను మీరు ఒక విషయం ఏంటంటే ట్రేలో పేస్టే ఉండాలండి ఈ పెయింటు అందులో వాటర్ కనుక మిక్సింగ్ చేస్తే టోటల్గా వర్క్ అంతా పాడైపోతుంది ఇంకోటి వాటర్ వేస్తే మొత్తం ఇట్లా కారిపోతూ ఉంటుంది పెయింట్ పెయింట్ అందుకే మనం వాటర్ మిక్స్ చేయకుండా వేయాల్సి ఉంటుంది అందుకే నేను మళ్ళీ నేను మీకు మరీ మరీ చెప్తున్నాను మీరు కనుక ట్రై చేసినప్పుడల్లా అది వాటర్ వేస్తూ ఉంటారు చాలామంది చూసాను నేను సింగిల్ వాటర్ కదా డ్రాప్ ఇలా మనం అందులో వేయడానికి వీలలేదు అలా వేస్తేనే కనుక మనకి నీట్గా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది లేదంటే పాడైపోతుంది చూసారు కదా లెట్స్ వన్ టూ త్రీ గో ఇక అయిపోయిందండి ఇక ఇప్పుడు నేను టేప్ తీస్తున్నాను చూడండి ఎలా అంద వా సో లాస్ట్ అండి లాస్ట్ అయిపోయింది తర్వాత చిన్న కింద ఉంటుంది కదా అది ఇట్లాగా నేను మెన్షన్ చేసేసాను మీకు ఈ వీడియోలో చూపించట్లేదు కాబట్టి సో చూస్తున్నారు కదా ఇది త్రీ డి ఎఫెక్ట్లో ఏఐ ఏఐ అని చెప్పేసి మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది కదా అలా ఆ ఫీలు ఇక్కడ వస్తుంది తర్వాత ఇది వాల్పేపర్ లాగా ఉంది ఫీల్ అంటే నేను ఏఐ సింబల్ చెప్తున్నాను ఫీల్ అంటే అది కాదు సో ఇప్పుడు చూస్తున్నారు కదా ఇది త్రీ ఎఫెక్ట్ లాగా ఇది మనము ఒకవైపు నుంచి చూస్తే ఒకలా కనపడుతుంది ఇంకో వైపు చూస్తే ఒకలాగా ఉంటుంది దాన్నే మనం త్రీ డి ఎఫెక్ట్ అంటాము ఇప్పుడు చూడవచ్చు మీరు ఇట్లా నేను రైట్ నుంచి ఇట్లా తీస్తున్నాను ఈ వీడియో కనుక చూడండి అట్లా మన పైకి తీసుకెళ్తున్నాను చూడండి ఎంబోజ్ అక్కడ ఎంబోజ్ లాగా కదా త్రీ డి ఇదే త్రీ డి అంటారండి ఈ త్రీ డి ఎఫెక్ట్లు గిట్లా ఇందులో కనపడతాయి మనం చూసే చూపులోనే ఉంటుంది త్రీ డి ఎఫెక్ట్ అనేది సో మీరు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను మీరు కనుక ట్రై చేస్తే కనుక ఒకటికి రెండు సార్లు మీరు వీడియో బాగా చూసి నేర్చుకొని చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతుందండి సో ఇక్కడ ఇది గ్రీన్ పడ్డాను కదా ఈ గ్రీన్ ఏంటంటే ఇక్కడ ఫర్నిచర్ కలర్ చూసుకొని దీనికి సూట్ అయ్యేటట్టుగా మనం వాల్పేపర్ ఫీల్ ఉండేటట్టుగా మనం ఇక్కడ వేయడం జరిగింది అలాగే మనం ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి పిస్తా గ్రీన్లోకి ఇలా దీని గోడ్ నెంబర్ మీకు చెప్తాను ఇది ఇలా ఇక్కడ వేయడం జరిగింది అయితే ఫర్నిచర్కి తగ్గట్టుగానే మనం వేస్తే బాగుంటుందని చెప్పేసి నేను వేయడం జరిగింది ఇక్కడ పైన చూసుకోవచ్చు పైన పులో రింగు ఆ రింగిలో మనం కలర్ వేసుకోవడం జరిగింది అది కలర్ కాంబినేషన్లో చేసుకోవడం జరిగింది సో ఇలాంటి వీడియోస్ ఇంకా నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను మంచి పెయింట్స్ వేస్తాను సో ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఈ వరకు మీకు కావాలి అనుకుంటే నా నెంబర్ వచ్చేసి నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ డబల్ ఫోర్ టూ డబల్ జీరో మీ రమేష్ ఏషియన్ పెయింట్స్ నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను థ్యాంక్ యూ బాయ్